BreakingNews చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. కీలక అంశాలపై ఈ భేటీలో చర్చిస్తున్నారు. పట్టణాభివృద్ధి శాఖలో పలు చట్ట సవరణలకు కేబినెట్ ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. NABARD నుంచి ఇంధన శాఖ రుణం పొందే ప్రతిపాదనకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వివిధ పవర్ ప్రాజెక్టుల ఏర్పాటు, అమెండెడ్ Bharat Net ప్రోగ్రాం అమలు, ఎస్వీపీ ఏర్పాటు, పోలవరం ప్రాజెక్ట్ పరిధిలో ఐదు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల పనులు, ఇక రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. రైట్, ఇక దీని గురించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా కరస్పాండెంట్ రాజేష్ లైవ్లో రెడీగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, మంత్రివర్గ సమావేశంలో ఎలాంటి
ఎస్ శ్రావణి, కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు అధ్యక్షతన cabinet meeting అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. ఉదయం పెద్ద ఎత్తున కూడా అటు ఒకేసారి పదిహేను బ్యాంకులకు శంకుస్థాపన అనంతరం కూడా సీఎం చంద్రబాబు సచివాలయానికి చేరుకున్నారు. సీఎం చంద్రబాబుతో పాటు కేబినెట్ మినిస్టర్లు కూడా చేరుకున్నారు. దాదాపు ఒక వన్ అవర్ నుంచి cabinet meeting అయితే జరుగుతూ ఉంది. అయితే ఈ క్యాబినెట్ లో ప్రధానంగా ఇరవై ఐదు అంశాలకు సంబంధించి కీలకంగా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ పూలింగ్ సంబంధించి ప్రధాన ఎజెండాగా కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికే నిన్న సీఎంతో అటు అమరావతి రైతులు కూడా భేటీ అయ్యారు. భేటీలో కూడా సీఎం క్లారిటీగా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రాజధానికి సంబంధించి మరొక పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు భూసేకరణకి ఇప్పటికే అమరావతి రైతులకు సంబంధించి మరో ఏడు గ్రామాల్లో ఈ పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు సేకరించేందుకు అటు పది వచ్చే పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దాని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాలు రాజధానికి సంబంధించి కొంత భూమిని తీసుకున్న రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు. ఇంకా అంతేకాకుండా ఆ ప్రభుత్వానికి సంబంధించిన భూమి పదిహేను వేల ఎకరాలు ఉంది. ఇంకా పూర్తిగా అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ హబ్, అలాగే స్మార్ట్ సిటీ హబ్గా కూడా అమరావతి రాజధాని మార్చేందుకు మరొక పదహారు వేల ల్యాండ్ కావాలని ఇప్పటికే క్యాబినెట్లో చర్చ అయితే జరుగుతుంది. దానికి సంబంధించి గతంలోనే అటు గ్రామ సభలు కూడా పెట్టారు. గ్రామ సభల్లో పెట్టి అటు రైతులు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వచ్చే పదిహేను రోజుల్లో రెండో విడత ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ ల్యాండ్ పూలింగ్ సంబంధించి తుళ్ళూరు మండలంలో హరిశ్చంద్రపురం, అలాగే వడ్డమాను, పెద్దపరిమి గ్రామాల్లో తొమ్మిది వేల ఎకరాల వరకు కూడా సేకరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా అమరావతి మండలంలోని వైకుంఠపురం, ఎండ్రాయి, కార్లపూడి, నిడముకల గ్రామాల్లో పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఎకరాలు కూడా భూసేకరణ చేసే అవకాశం ఉంది. ఇక తాడికొండ, కంతేరు గ్రామాల్లో కొంత భూమిని అయితే సమీకరించడానికి ఇప్పటికే క్యాబినెట్లో చర్చ జరుగుతుంది. ఇక మంగళగిరిలో కూడా కొంత భూమిని, కాజా సమీపంలో కొంత భూమిని సేకరించి పూర్తిగా మరొక పదహారు వేల ఎకరాల్లో కూడా రాజధాని నిర్మాణానికి సంబంధించి పూర్తిగా అటు క్యాబినెట్ లో ప్రధాన ఎజెండాగా జరుగుతుంది. దాంతోపాటు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డుకు మధ్యలో భూములు సేకరించాలని కూడా ఇప్పటికే సిఆర్డీఏకి అటు అనుమతులు ఇచ్చే విషయం మీద చర్చ జరుగుతుంది. ఈ ఇన్నర్ రోడ్డుకు సంబంధించి Amaravati airport, inner ring road, outer ring road మొత్తం కలిపి వీటన్నిటితో పాటు రైల్వే లైన్ కూడా వినియోగించే విధంగా కూడా కొంత కీలకంగా అయితే చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ధాన్యం సంబంధించి కూడా గతంలోనే దాని మీద చర్చ జరిగింది. పూర్తిగా అంటే ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఐదు వేల వరకు రుణం, ఐదు వేల కోట్ల వరకు రుణం తీసుకునేందుకు అనుమతుల మీద కూడా కేబినెట్ లో ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఇక శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ పరిధిలో ముప్పై మూడు ఎకరాల భూమిని పలమనేరు అగ్రి మార్కెటింగ్ కమిటీకి ఇచ్చే చేసేందుకు కూడా మంత్రి మండలి చర్చ అయితే జరుగుతుంది. ఇక ఏపీ నూర్ బాషా దూదేకుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లో ఏర్పాటు చేయాలంటూ కూడా కేబినెట్ లో ఇవాళ ప్రధానంగా చర్చ జరగబోతుంది. పూర్తిగా అటు సిఆర్డీఏకి సంబంధించి పూర్తి అనుమతులు పదహారు వేల ఎకరాలు ఇచ్చేందుకు ప్రధానంగా అయితే ఇవాళ చర్చ జరుగుతుంది. దాంతోపాటు గతంలో వైజాగ్లో ఎంఓలు అంటే సమ్మిట్ పెట్టినప్పుడు దాదాపు ఎనిమిది లక్షల కోట్ల వరకు కూడా అటు కంపెనీలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినాయి కాబట్టి దానికి ఆ కంపెనీకి సంబంధించి భూ భూమిని కేటాయించే విధ దాని మీద కూడా ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఇక అమరావతి ల్యాండ్ పూలింగ్తో పాటు ఏపీ డిస్కమ్కి సంబంధించి మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు క్యాబినెట్లో ఇవాళ ప్రధానంగా చర్చ జరగబోతుంది. అట్లాగే భారత్ నెట్ ప్రోగ్రామ్ కోసం ప్రత్యేక ఎస్సీఓని ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నారు. దాని మీద కూడా ప్రధానంగా చర్చ జరిగి ఇవాళ ఆమోదించబడుతుంది. దాంతోపాటు కొత్తగా ఇరవై ఆరు జిల్లా జిల్లాలతో పాటు మరొక మూడు జిల్లాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఇవాళ క్యాబినెట్ లో చర్చ జరిగి దాని మీద దానిని కూడా ఆమోదించే అవకాశం ఉంది. ఇంకా దాంతోపాటు రెవెన్యూ డివిజన్లకు సంబంధించి కూడా మరొక ఐదు రెవెన్యూ డివిజన్లు పెంచాలని కూడా ఇప్పటికే మొన్న కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన మీటింగ్ లో కూడా డిస్కషన్ జరిగింది. దానికి సంబంధించి కూడా ఇవాళ క్యాబినెట్ లో చర్చ జరగబోతుంది. పూర్తిగా ప్రధానంగా వీటన్నిటితో పాటు మొత్తం అంటే అన్ని అంశాలకు సంబంధించి ఇరవై ఐదు అంశాల మీద వాళ్ళ ప్రధానంగా క్యాబినెట్ లో చర్చ జరగబోతుంది. కీలకంగా అయితే అమరావతి రెండో విడత ల్యాండ్ పూలింగ్ మీద ప్రధాన చర్చ అయితే జరుగుతుంది. Shravani.
Right Rajesh, thanks for the updates.